సాగునీటి ప్రాజెక్టుల కోసం సర్వస్వం త్యాగం చేశారు. భూములు, ఇళ్లు, పొలాలు వదులుకున్నారు. ప్రాజెక్టు పనులు చకచకా అయ్యాయి గానీ నిర్వాసితులకు పరిహారం, పునరావాసం అరకొరగానే అందాయి. వాగ్దానాలు చేసిన ప్రజాప్రతినిధులు, హామీలిచ్చిన అధికారులు మారారు గానీ నిర్వాసితుల తలరాతలు మాత్రం మారలేదు. తమ సమస్యలు పరిష్కరించే వరకు ప్రాజెక్టు పనులు ముందుకు సాగనివ్వమని ఉదండాపూర్ జలాశయం నిర్వాసితులు స్పష్టం చేస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టుల సందర్శనకు పాలమూరు పర్యటనకు వస్తున్న మంత్రులు మా మొర ఆలకించండంటూ వేడుకుంటున్నారు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఉదండాపూర్ వద్ద జలాశయం నిర్మిస్తున్నారు. భూములిచ్చిన నిర్వాసితులు న్యాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఉదండాపూర్, వల్లూరు సహా ఏడు తండాలకు చెందిన గ్రామస్తులు సాగు భూములు, ఇళ్లు, ఇతర స్థిరాస్తుల్ని కోల్పోయారు. భూములకు పరిహారం అందగా ఇళ్లు నిర్మించి పునరావాసం కల్పించాల్సి ఉంది. రెండు వేల పదహారులో ప్రాజెక్టు పనులు ప్రారంభం కాగా ఇప్పటి వరకు నిర్వాసితుల సమస్యలకు పరిష్కారం చూపలేదు. తమకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు ముంపు గ్రామాలను ఖాళీ చేసేది లేదని తెగేసి చెబుతున్నారు. ఏడేళ్లలో గ్రామాల్లోని ఇళ్లు శిథిలావస్థకు చేరాయి. రోడ్లు ధ్వంసమయ్యాయి. అభివృద్ధి కుంటుపడింది. చుట్టూ జలాశయం పనులు జోరుగా సాగడంతో వ్యవసాయ భూములు లేకుండా పోయాయి. ఉపాధి కరువైంది. వానాకాలం వస్తే చాలు ఎక్కడ వరద నీరు చుట్టుముడుతుందోననే భయం వారిని వెంటాడుతోంది.
మూడు సంవత్సరాల నుంచి ప్యాకేజీ ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, మూడు నెలలకి ఇస్తాం, నాలుగు నెలలకి ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏది ఇవ్వలేదు. నడి ఊర్లో నిలబడి మీరు పని బంద్ చేయండి, మీకు ప్యాకేజీ ఎక్కువ ఇప్పిస్తా, మీకు ఇండ్లు ఇప్పిస్తా, అన్ని ఇప్పిస్తా అని చెప్పి కూడా ఆయన చెప్పిండు. ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు అనిరుద్ రెడ్డి పని ఆపాలని చెప్పి మా ఊరు గ్రామస్తులంతా పోయి ఆపితే గుంతలు తీసి మా ఊర్లో నానా అవస్థలు పడుతుండ్రు. ఇప్పుడు బ్యాంకు లోన్ ఇస్తలేరు మా ఊరికి, ఆ రోడ్ చక్కగా లేదు మా ఊరికి. వాస్తవంగా మా ఊరికి పిల్లని ఇస్తలేరు. ఇప్పుడు సర్వే అయినప్పుడు ఎవరెవరి పేర్లున్నాయో వాళ్ళకి ఇవ్వాలి. ఆ పెళ్లి అయిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్యాకేజీ కానీ ప్లాట్లు కానీ ఫుల్ ఇవ్వాలని మేము ఊరోళ్ళమంతా ఒకటే మాట మీద నిలబడము. మా తాత ముత్తాతల ఆస్తులన్నీ పోయినాయి, మేము మాత్రం ఊరు వదిలేది లేదు, పని చేయనీయం.
ఇంటి నిర్మాణం కోసం పైసలు ఇస్తామని చెప్పారు, ప్లాట్ ఇస్తామన్నారు మూడు వందల గజాలని గత ప్రభుత్వం. ఇప్పుడేమో ఇంటి structure value plus land value అన్ని కలిపి మొత్తం టోటల్ అమౌంట్ కొంతమందికి అంతమా చేసిర్రు సర్వే. ఈ బడ్జెట్ లోపల ఒక్క రూపాయి కూడా అలాట్మెంట్ కాలేదు ఉదండాపూర్ ప్రాజెక్టుకు. కాంట్రాక్టర్లకేమో లక్షల లక్షలు వెచ్చించి బడ్జెట్ పెడతారు, మాకేమో ఒక రూపాయి కూడా బడ్జెట్లో లేదు. మాది ఏంది అని అంటే మా ప్రాబ్లం ఏందో మాకు సాల్వ్ చేయండి, నిర్వాసితులకు ఏం పెడుతున్నారని మేము అడుగుతున్నాం.
తమకు న్యాయం చేసే వరకు ఉదండాపూర్ జలాశయం పనులు సాగనివ్వబోమని, అడ్డుకుని తీరతామని నిర్వాసితులు స్పష్టం చేస్తున్నారు. ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం ఇళ్ల పరిహారాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచాలని కోరుతున్నారు. ఏడేళ్లలో వివిధ కారణాలతో చనిపోయిన వారి పేర్లను జాబితా నుంచి తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని, వారి కుటుంబాలకు పరిహారం ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నారు. బడ్జెట్లో ఉదండాపూర్కు పైసా కేటాయించని ప్రభుత్వం పరిహారం ఎలా చెల్లిస్తుందని ప్రశ్నిస్తున్నారు.
అప్పుడు ఉన్న కలెక్టర్ గారు రోనాల్డ్ రోస్ గారు మీకు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తామని చెప్పిండ్రు. దాని తర్వాత ఇంకా నలుగురు కలెక్టర్లు మారిండ్రు. మేము పనులకు మేము ఆపోజిట్ కాదు, మేము ఆపాలని మా ఉద్దేశం కాదు. ఆపాలని ఉద్దేశం ఉంటే పొలాలు ఇయ్యరు, ఇండ్లు ఇయ్యరు, ఏది ఇయ్యరు. ప్రజలు అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇయ్యక వాళ్ళు అడ్డంకులు వేసుకొని మమ్మల్ని కొట్టి పని స్టార్ట్ చేపిస్తాము, పోలీసులతోని కేసులు చేపిస్తామని చెప్పని భయభ్రాంతులకు గురి గురి చేస్తున్నారు. మాకు డబ్బులు మొత్తం ఇచ్చి వాళ్ళు పని ఏమన్నా చేసుకొని మాకు ఏం అభ్యంతరం లేదు. ప్యాకేజీలు కావాలి, ఇండ్ల పైసలు కావాలి, మాకు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తుందని వెయ్యి కళ్ళతోని మేము ఆశిస్తున్నాము.
ఇచ్చే పైసలు ఇస్తే మేము వెళ్ళిపోతాం, ఎప్పుడైనా వెళ్ళిపోతాం. కానీ ఊరికి న్యాయం ఏమైనా చేయాలంటే మా ఊర్లో వచ్చి చెప్పండి, మీరు చెప్పి చేయండి, ఏదైనా చేయండి, మేము కూడా సహకరిస్తాం. ఎట్లా పోయినాయి మా పొలాలన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, మా సంతకాలు పెట్టినాం, అన్నీ పెట్టినాం. పైసలు రాకపోతే పరిస్థితి ఏంది మాది? ఎంతోమంది అప్పులు చేసి నానాయలో తిప్పలు పడుతున్నారు ఇప్పుడు ఈ రోజు వరకు ఇంకా.
మరి ఇంతవరకు పదేళ్ళు అవుతుంది, మాకు డబ్బులు ప్యాకేజీ రాలేదు, ఏం రాలేదు. అప్పట్లో ఆ సర్కారు ఉన్నప్పుడు పన్నెండు లక్షలు అన్నారు. ఈ ఎమ్మెల్యే మీకు డబ్బులు ఇప్పిస్తాము, ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తాము, ఇట్లా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకు కూడా పూర్తి ప్యాకేజీ అది అది చేస్తామన్నారు. ప్యాకేజీ కానీ వన్ టైం సెటిల్మెంట్ చేసి మాకు ఇవ్వాలని నేను కోరుతున్నాం.
మా ప్లాట్ల గురించి మాత్రము సగం సమైనవి మాకు భూ నిర్వాసితులకు ఏదో ఒక మేలు చేసినాకనే మాకు పనులు నడవాలని మేము కోరుకుంటున్నాం.
ముంపు గ్రామాన్ని వదిలి వెళ్లిపోదామన్నా పునరావాస గ్రామంలో మౌలిక వసతుల కల్పన ఇప్పటికీ పూర్తి కాలేదు. పాలమూరు ప్రాజెక్టుల సందర్శనకు వస్తున్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ, మంత్రి జూపల్లి కృష్ణారావులు తమ మొర ఆలకించాలని వేడుకుంటున్నారు. మరోవైపు భీమా ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన శంకర సముద్రం జలాశయం సైతం తొంభై శాతం పనులు పూర్తయి అసంపూర్తిగా ఉంది. పునరావాస గ్రామంలో ఇళ్ల స్థలాలను చదును చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
మాకు మూడు వందల ఎనభై మంది యూత్ పిల్లలు, పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మూడు వందల ఎనభై ప్లాట్లు కావాలి. తొంభై ఐదు మంది ఊర్లు లేరని చెప్పి వాళ్ళను పదకొండు వందల ఇరవై తొమ్మిది ప్లాట్లలో వాళ్ళు తొంభై ఐదు మంది ప్లాట్లు వచ్చినాయి. కానీ వాళ్లకు బెనిఫిట్స్ ఏవి కూడా ఇవ్వలేదు. వాళ్ళకు కూడా అందరికీ మాతో సమానంగా ఇవి బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. పదకొండు వందల ఇరవై తొమ్మిది ప్లాట్లు ఏవైతే ఇస్తున్నారో అవి చదును చేయాలి. మంత్రులను కోరుకోవడం ఏంటంటే ఇవన్నీ కూడా తొందరగా చేసిస్తే మేము ఇమ్మీడియట్గా ఖాళీ చేయడానికి.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టు పనులను పరిశీలించనున్న అమాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు నిర్వాసితులతో మాట్లాడనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వస్తుందని నిర్వాసితులంతా ఆశగా ఎదురుచూస్తున్నారు.